Welcome to Janam T V Telugu. Siddipet జిల్లా హుస్నాబాద్లోని అంబేద్కర్ చౌరస్తాలో సిద్దిపేట శివారులో సోమవారం రోజున సాయంత్రం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎంపీ బండి సంజయ్పై జరిగిన దాడిని ఖండిస్తూ రహదారిపై బైఠాయించి బీజేపీ నాయకులు రాస్తారోకో నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వానికి, పోలీసు యంత్రాంగానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ముఖ్యమంత్రి దిష్టిబొమ్మను దహనం చేయడానికి బీజేపీ నాయకులు ప్రయత్నించారు. అక్కడే ఉన్న పోలీసులు బీజేపీ నాయకులను అడ్డుకొని అదుపులోకి తీసుకుని వాహనంలో పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ క్రమంలో పోలీసులకు బీజేపీ నాయకులకు మధ్య స్వల్ప తోపులాట జరిగింది. హుస్నాబాద్ మండలం పందిలలో బండి సంజయ్పై జరిగిన దాడిని ఖండిస్తూ హుస్నాబాద్ సిద్దిపేట ప్రధాన రహదారిపై ముఖ్యమంత్రి దిష్టిబొమ్మను భాజపా నాయకులు దహనం చేసి నిరసన చేపట్టారు. అదేవిధంగా కోహెడ, అక్కన్నపేట మండలాల్లో కూడా బండి సంజయ్పై జరిగిన దాడిని నిరసిస్తూ బీజేపీ నాయకులు నిరసన చేపట్టారు.
K C R down down, K C R down down, K C R down down.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. పోలీసులు, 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 బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.